ఒక భక్తుడు ఏడ్చాడంట దేవుని ముందు కూర్చొని,
ఒక భక్తుడు ఏడ్చాడంట దేవుని ముందు కూర్చొని,
దేవా కష్టాల్లో నువ్వు కూడా నన్ను వదిలేసావుగా అని. ఎందుకంటే ఆ భక్తుడికి ఎప్పుడో కల వచ్చేదంట. అతను సంతోషంగా జీవిస్తున్నప్పుడు సముద్ర తీరంలో అతను నడుస్తున్నట్టు అడుగులు కనపడతా ఉండేయంట. అతని అడుగులు రెండు, వెనక రెండు అడుగులు దేవునివి. సముద్ర తీరంలో అతను నడుస్తా వెళ్తుంటే అతని వెనక మరో రెండు అడుగులు కనపడాయంట. అంటే నాలుగు అడుగులు కనపడాయి. అతను కష్టాల గుండా పోతున్నప్పుడు రెండు అడుగులే కనపడాయంట. అతను సంతోషాల గుండా పోతున్నప్పుడు నాలుగు అడుగులు కనపడాయంట. భక్తుడు కూర్చొని ఏడుస్తున్నాడు, కష్టాల్లో మనుషులే వదిలేస్తారు అనుకున్నాను, దేవా నా కష్టకాలంలో నువ్వు కూడా నన్ను వదిలేసావుగా అని దేవుణ్ణి ప్రశ్నిస్తే దేవుడు ఒక మాట అన్నాడట. కుమారుడా,
కుమారుడా కుమారుడా ఏమన్నావు?
ఏమన్నావు అన్నాడట. అవునయ్యా, కష్టకాలంలో మనుషులు వదిలేసినట్టు నువ్వు కూడా వదిలేసావుగా. నేను ఏ ఇబ్బంది లేకుండా, ఏ తొందర లేకుండా ప్రశాంతంగా ఉన్నప్పుడు నాలుగు అడుగులు కనపడ్డాయి, రెండు నాయి రెండు నీ. కానీ నేను శ్రమ కొలిమిలో ఉన్నప్పుడు నా రెండు అడుగులే కనపడ్డాయి, కానీ నీ రెండు అడుగులు ఎక్కడా అన్నాడట. లేదు నా కుమారుడా, నువ్వు నీ అనుకుంటున్న రెండు అడుగులు నాయి అన్నాడట.
నువ్వు నీ అనుకుంటున్న రెండు అడుగులు నాయి అన్నాడు.
నీయా? మరి నా రెండు అడుగులు ఎక్కడా అని అడిగాడు. అవి నా అరచేతుల్లో అని చెప్పాడట.
అవి నా అరచేతుల్లో అని చెప్పాడు.
అవి ఎక్కడున్నాయి తెలుసా?
అవి ఎక్కడున్నాయి తెలుసా?
నా అరచేతుల్లో ఉన్నాయి.
నా అరచేతుల్లో.
నువ్వు నెమ్మది కలిగిన దినములో నడుస్తున్నప్పుడు నీకే తొందర లేదు కనుక నీ వెనక నడిచాను. నువ్వు నడవలేని శ్రమలు కొలిమిలో ఉన్నప్పుడు నిన్ను ఎత్తుకొని నడిచాను అన్నాడట.
నడిచాను.
నిజంగా నిన్ను నన్ను ఆయన ఎత్తుకొని నడిపించకపోతే ఇన్నాళ్ళ మన మనుగడ సాగేది కాదు.
నిజంగా నిన్ను నన్ను ఆయన ఎత్తుకొని నడిపించకపోతే ఇన్నాళ్ళు మన మనుగడ సాగేది కాదు.
మనకెదురైనటువంటి ప్రతికూలతలకి,
మనకు ఎదురైనటువంటి ప్రతికూలతలకి,
మనకెదురైనటువంటి సుడిగుండాలకి,
మనకు ఎదురైనటువంటి సుడిగుండాలకి,
మనకెదురైన శోధనల జడికి ఎప్పుడూ అయిపోయేవాళ్ళం.
మనకు ఎదురైన శోధనల జడికి ఎప్పుడూ అయిపోయేవాళ్ళం.
ఇన్నాళ్ళు మన మనుగడ ఎక్కడ?
ఇన్నాళ్ళు మన మనుగడ ఎక్కడ?
కానీ ఇంకా మనుగడ సాగుతుందంటే
మనుగడ సాగుతుందంటే సాగుతుందంటే
ఆ శ్రమల పర్వంలో ఆయనే మనల్ని చంకనెత్తుకున్నాడు. ఆయన నమ్మదగినవాడు,
ఆయన నమ్మదగినవాడు.
ఎంతైనా నమ్మదగినవాడు. కృంగిపోవద్దు. ఆయన పాదాలే పెనేసుకుందాం. ఎంత శ్రమ కలిగిన ఆయన పాదాలే పెనేసుకుందాం. ఆయన పాదాలే చుట్టేసుకుందాం. ఆయన్ని అడుగుదాం, దారి ఆయనే చూపిస్తాడు.